నమస్కారం అండి, నా పేరు AmarnathReddy, నక్కలపల్లి గ్రామం, బెలుగుప్ప మండలం, Anantapur జిల్లా. ప్రస్తుతానికి మనం బొప్పాయి తోట చూస్తున్నాము. అంటే ఇదేంటంటే బొప్పాయిలో వచ్చేటువంటి వైరస్ ఏంటంటే పపాయ మొజాయిక్ వైరస్. దీనివల్ల ఏంటంటే పచ్చదోమ వల్ల ఈ రసం పీల్చడం వల్ల ఆకు అనేది పచ్చ కలర్ నుంచి ఈ ఎల్లోయిష్ కలర్లోకి వస్తుంది అనమాట. ఈ పపాయ మొజాయిక్ వైరస్ అనేది చుట్టుపక్కల మనం చిన్నప్పటి నుంచి నాటుకునేటప్పుడు మొదటి దశ నుంచి కూడా చుట్టుపక్కల తోటలో కూడా టమోటా కానీ మిరప కానీ వాటి చూసుకుంటే అంటే వాటి నుంచి పచ్చదోమ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాటి ఉధృతిని చూసుకొని చిన్నప్పటి నుంచి మనం కంట్రోల్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ బొప్పాయి చెట్లు నాటుకునేటప్పుడే మనం కార్బోఫిరాన్ గుళికలు కనుక మొదటి దశ స్టార్టింగ్ మనం నాటేటప్పుడు మనం బెడ్ వెంబడి నాటుకున్నట్టు ఆ గుళికలు వేసుకున్నట్లయితే కనుక కాస్త కోస్త మనం రక్షణ కవచంగా ఉన్నట్లుగా అవకాశం మనం చూడొచ్చు. అదేవిధంగా ఫాస్ఫోమిడాన్ అనేటువంటి ఒక మందుని మనం చిన్న దశ నుంచి మొక్క దశ నుంచి కూడా మనము 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వైరస్ మనం కంట్రోల్ చేసుకునే అవకాశాలు కూడా మనకు ఎక్కువగా ఉంటాయి.